హలో అండి, చూసిరా రాయలసీమ స్పెషల్ సంగటి, అట్లనే తలకాయ కూర. ఇక్కడ చూసినారు కదా, ఇగో సంగటి, తలకాయ కూర, అట్లనే గుడ్డు, మన చెట్లో మునగాకు వేసి ఇది చేసిన. చాలా రోజుల తర్వాత మన అమ్మవారి చెట్టు కింద కూర్చొని చేసిన. నాకు ఏడు చేస్తేనే మస్తు తృప్తి. అట్లనే కొన్ని కొన్ని కూరగాయలు, ఇగో ఏడు ఆకుకూరలు, ఇంకా అవన్నీ కనపడాలి. మధ్యలో ఈ వండినంతసేపు ఐదు తెంపుకొచ్చినా అంతా ఏం చూపెట్టలేదు ఈరోజు అయితే. ఈరోజు ఓన్లీ రెసిపీ నేను చూపించిన. చల్లని గాలి, ఎండ, చిమచిమ, మస్తు ఇబ్బంది పడ్డా. కానీ వీడియో మస్తు వచ్చింది. వీడియో చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ఇట్లా ఈ సంగటి, ఈ తలకాయ కూర తింటుంటే ఉంది ఈ చల్ల చల్లని గాలికి ఆహ్లాదమైన బర్డ్స్ చప్పుడు, రకరకాల బర్డ్స్ ఎప్పుడు వినిపిస్తూనే ఉంటాయి. అబ్బా, మన అమ్మవారి చెట్టు కింద కూర్చొని ఇట్లా తింటుంటే అమ్మఒడిలో ఉన్నట్టే. అబ్బా, అమ్మమ్మ అమ్మఒడిలో కూర్చొని గోరుముద్దలు తిన్నట్టుంది. ఈ రెసిపీస్ అంతా నేను ఎట్లా చేసినా చూడాలంటే, అట్లనే నా కష్టం మీద చూడాలంటే వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel. Curries అయితే సూపర్.